ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ కళాశాలలో జరుగుతున్న అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా ఈరోజు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ గారిని కలవడం జరిగింది. ఈరోజు మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ కళాశాల అనేది కేవలం ఒక బిల్డింగ్, అసలు కళాశాలలు లేవు, కేవలం ఎవరిదో బిల్డింగ్ చూపెట్టి, ఎవరిదో ఇల్లు చూపెట్టి ఈరోజు పర్మిషన్ తీసుకొని విద్యార్థులు లేకుండా అనేక రకాలుగా కేవలం డబ్బు లక్ష్యంగానే ఈరోజు కళాశాల నడుపుతున్నారు. కేవలం నర్సింగ్ మ్యాన్ పవర్ కోసం ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలకు నర్సింగ్ సర్టిఫికేట్ ఇప్పించి అసలు చదువు లేని వాళ్ళకు నర్సింగ్గా తయారు చేయడానికి ఈరోజు అసలు క్వాలిటీ నర్సింగ్ అనేది లేకుండా చేయడానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు అనేక కళాశాలలు కూడా అసలు క్లాసెస్ నడుపుతలేరు, విద్యార్థులు లేరు. అదేవిధంగా అసలు బోర్డు పెట్టుకొని కేవలం ఆ బిల్డింగ్ పోతే బిల్డింగ్లో ఏముండదు, వేరే స్కూల్ నడుస్తుంటుంది, అది నర్సింగ్ స్కూల్ అని చెప్తారు, వేరే కాలేజ్ నడుస్తుంటుంది, దానికి నర్సింగ్ బోర్డు ఉంటుంది. అంటే ఇట్లాంటి ప్రభుత్వాన్ని కూడా అనేక రకాలుగా జియోలు జారీ చేసినట్టు ఆ జియోలకు నిబంధనలకు కూడా వ్యతిరేకంగా ఈరోజు నర్సింగ్ కళాశాల జరుపుతున్నారు. కేవలం డబ్బు లక్ష్యంగానే ఈరోజు సర్టిఫికేట్లు అమ్ముకోవడానికే ఈరోజు ఈ కళాశాలను నడుపుతున్నారు. దాని మీద వెంటనే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సిబిఐ ఎంక్వైరీ చేపించి దీని వెనుక జరుగుతున్నటువంటి ఒక స్కామ్, ఇది నర్సింగ్ కళాశాల అది ఒక స్కామ్ని బయటికి లాగాల్సి వస్తుంది. దీని వెనుక ఉన్నటువంటి అవినీతి అధికారులందరూ కూడా జైళ్ళలో పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నర్సింగ్ అక్రమంగా నడుపుతున్నటువంటి నర్సింగ్ కళాశాలలు కూడా దాడులు చేస్తామని హెచ్చరిస్తున్నాం.